నమస్తే, నేను మీ వాస లక్ష్మణ. చేనేతకు, చేనేత రంగానికి తీవ్రంగా నష్టం చేయడమే కాకుండా చేనేత వ్యవస్థపై అతి భయంకరమైన వేటు వేస్తున్నది నకిలీ చేనేత వస్త్రాల తయారీ వ్యవస్థ, నకిలీ చేనేత వస్త్రాలు. మిత్రులారా, ఈ నకిలీ చేనేత వస్త్రాలపై లోతుగా అధ్యయనం చేస్తుంటే, పరిశీలన చేస్తుంటే ఇదొక అతిపెద్ద మాఫియాగా అనిపిస్తున్నది. చేనేత బతుకులపై అతి భయంకరంగా దెబ్బ కొడుతున్నది మిత్రులారా ఈ నకిలీ చేనేత వస్త్రాలు అనేటివి. మిత్రులారా, ఒకటి ఏంటంటే ఈ నకిలీ చేనేతల వస్త్రాల గురించి ఏంటంటే దాదాపు మనకు 2-3 సంవత్సరాలుగా చాలామంది ఫోన్ చేస్తున్నారు. అలా దీనిపైన దృష్టి పెట్టు అంటే ఇంత ఉంటుందా అనుకున్నాము. కానీ దీన్ని విషయాలు మనకు తెలిసినప్పుడు, తెలుసుకున్నప్పుడు, దృష్టి పెట్టినప్పుడు నకిలీ చేనేత వస్త్రాలు అనేటివి చేనేత బతుకులపై చాలా భయంకరంగా దెబ్బ కొడుతున్నది. మిత్రులారా, ఈ వీడియోను మన చేనేత కార్మికులున్న ప్రతి చోటికి వీడియో షేర్ చేయండి. చేనేత వస్త్రాలు అమ్మే ప్రతి ఊరికి వీడియో షేర్ చేయండి. చేనేత వస్త్రాలు పెద్ద పెద్ద షోరూమ్లు ఉంటాయి కదా, షాపింగ్ మాల్లు, విశాలమైన షాపింగ్ మాల్లు. మిత్రులారా, ఒక పక్క చేనేత కార్మికులు అన్నమో రామచంద్రాన్ని మొత్తుకుంటుంటే మరోపక్క భారీ డిస్కౌంట్ల పేరు అమ్మకాలు జరుగుతున్నాయి. దీనిపైన దృష్టి పెడదాం మనం. మీ ప్రాంతంలో మిత్రులారా, మీ ప్రాంతంలో నకిలీ చేనేత వస్త్రాలు అమ్ముతున్నారనే సమాచారం మీకు తెలిస్తే, కొద్దిగా అనుమానం వచ్చినా సరే, అదైతే పెద్ద షోరూమ్ అయినా కానీ, తురుంకాన్ షోరూమ్ కానీ, వాడు ఎవడన్నా కానీ మాకు padmashalijacteamకు మెసేజ్ పాస్ చేయండి. చేనేతలు కాపాడుకుందాం, చేనేత బతుకులు మారాలి అని మనం రాజకీయాలతో, ప్రభుత్వాలతో కొట్లాడుతుంటే, ఒక పక్క నకిలీ చేనేత వస్త్రాల వ్యవస్థ అనేది నకిలీ ఈ చేనేత బతుకులపై చాలా తీవ్ర ప్రభావం చూపిస్తున్నది, చాలా భయంకరంగా వేటు వేస్తున్నది. నేను నిన్న ఒక 10-15 మంది మన చేనేత మిత్రులతో కొద్దిమంది మేధావులతో మాట్లాడితే వాళ్ళు చెప్పిన విషయాలు నాకు కళ్ళు బయర్లు కమ్మినాయి. ఖచ్చితంగా దీని విషయంలో కొద్దిగా దృష్టి పెడదాం. ఇంకొకటి, నేను చాలా ఈ వీడియో విషయం ప్రతి ఒక్కరికి నేను కోరుకునేది ఏంటంటే, ఈ చేనేత వస్త్రాలని ఆన్లైన్లో మీరు కొనుగోలు చేస్తున్నారు, ఆన్లైన్లో ఎట్టి పరిస్థితుల్లో కొనుగోలు చేయకండి. మనకు వచ్చిన సమాచారం ఏంటంటే ఆన్లైన్ ఆఫ్లైన్ ద్వారా 90% నకిలీ చేనేత వస్త్రాలు అమ్మకాలు జరుగుతున్నాయట. 90% ఎంత భయంకరంగా వేటు వేస్తున్నాయండి.
మిత్రులారా, నేను ఒకటి చెప్తున్నా అండి, చేనేత బతుకులు మారాలంటే నకిలీ చేనేత వ్యవస్థపై వేటు వేయాలి, ఒక గట్టిగా వేటు వేయాలి. తంతే నా కొడుకులు ఎక్కడ పడాలి అట్లా వేటు వేయాలి. వేస్తే చేనేత బతుకులు పాపం వాళ్ళు నేసిన బట్టలకు ఇప్పుడు ఏమవుతుందంటే వాళ్ళకు నాణ్యమైన బట్టలు నేస్తారు. ఆ మధ్యన ఆలేరు, పోచంపల్లి కూడా పోయినా నేను, గమ్మత్ అనిపించింది వాళ్ళు నేస్తుంటే. ఎంతో కష్టపడి పోగు పోగుకు దృష్టి పెట్టి, ఒక పోగు మీద దృష్టి పెట్టాలంటే ఎంత దృష్టి పెట్టాలంటే పోగు పోగుకు దృష్టి పెట్టి నరాలను దారాలుగా వేసి పాపం వాళ్ళు నాణ్యమైన వస్త్రాలు నేస్తారు. వాటికి గిట్టుబాటు ధర వస్తుందేమో అని పాపం వాళ్ళు అనుకున్న లోపలే నకిలీ చేనేత వస్త్రాలు అంతకన్నా తక్కువ రేటుకు వాళ్ళకి దొరుకుతాయి షోరూమ్ వాళ్ళకు. వాడు అవే కొంటాడు. వాడికి తెలుసు బట్టల షాపోనికి అవి నకిలీ చేనేత బట్టలను వానికి తెలుసు. పాపం ఆ నకిలీ చేనేత వస్త్రాలు పెట్టేసి భారీ డిస్కౌంట్ అంటాడు. ఏ డిస్కౌంట్ అనగానే ఇక పోతారు, ఇక పోతారు, కొనుక్కుంటారు. అవి నాసిరకం చీరలు. వాటి వల్ల చేనేతలకు చెడ్డ పేరు రావడం కాకుండా నష్టం జరుగుతున్నది. ఈ నకిలీ చేనేత వస్త్రాలపై ఖచ్చితంగా ఒక పెద్ద డిబేట్ ఏర్పాటు చేసే ప్రయత్నం చేస్తాం మిత్రులారా. ఈ చేనేత కార్మికులు మేధావులతో ఒక డిబేట్ ఏర్పాటు చేసే ప్రయత్నం చేస్తా, ఒక లైవ్ పెట్టి ఏర్పాటు చేస్తా. దీనివల్ల కొద్దిగా నకిలీ చేనేత వ్యవస్థపై మనం కట్టడి వేయచ్చు. మీరందరూ ఫాలో అవుతుండండి. నకిలీ చేనేత వస్త్రాలను ఎట్లా గుర్తించాలి, దీన్ని కూడా మీకు సమాచారం మొత్తం టోటల్ చెప్తా మీకు. ప్రతి ఒక్కరు ఫాలో అవుతుండండి. చేనేత కార్మికులారా, ఈ నకిలీ చేనేత వస్త్రాల గురించి మీకు తెలిసిన సమాచారం కూడా మాకు పంపించండి. ఖచ్చితంగా నకిలీ చేనేత వస్త్రాలపై ఒక గట్టి దెబ్బ కొడదాం మిత్రులారా. గట్టి దెబ్బ కొడితే పరోక్షంగా మన చేనేత కార్మికులకు మనం న్యాయం చేసిన వాళ్ళం అవుతాం. ఖచ్చితంగా నేను మళ్ళీ చెప్తున్నా, ఈ నకిలీ చేనేత వస్త్ర వ్యవస్థపై ఒక డిబేట్ ఏర్పడేసే ప్రయత్నం చేస్తున్నా. మీరు అందరూ ఫాలో అవుతున్నారని మీకు తెలిసిన సమాచారం కూడా మాకు పంపించండి. చేనేతను కాపాడుకుందాం, చేనేత ఉనికిని కాపాడుకుందాం. చేనేత అంటేనే మానవ జాతికి మనుగడ, మానవ ప్రాణాలు కాపాడేది. నకిలీ చేనేత వ్యవస్థపై గట్టి దెబ్బ కొడదాం, చేనేతనకు పరోక్షంగా న్యాయం చేద్దాం. జై చేనేత, జై పద్మశాలి. అందరు ఫాలో అవుతుండండి. అట్లాగే మిత్రులారా, padmashalijacteam అనేది పద్మశాలి ఆత్మగౌరవం, పద్మశాలిల గుండె చప్పుడు. ఈ మీడియా వ్యవస్థను ప్రతి పద్మశాలి సోదరుడు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. వీలైతే ఒక పద్మశాలి బిడ్డగా padmashalijacteam channel నిర్మాణంలో భాగస్వామ్యం కావాలనుకున్న వారు మీ సపోర్ట్ కూడా అందించే ప్రయత్నం చేయండి. జై పద్మశాలి.